హాయ్ అండి, welcome to DGR's world. ఈరోజైతే నేను మీకు ఒక బెస్ట్ కాంబినేషన్లో ఒక స్పెషల్ రెసిపీని అయితే తయారు చేసి చూపిస్తున్నానండి. అదే అండి పుదీనా రైస్లోకి chicken fry. ఇక్కడ లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా నేను దీనికోసం ఒక హాఫ్ కేజీ చికెన్ని తీసుకుని నీట్గా కడుక్కుని శుభ్రం చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఒక కడాయిని తీసుకుని దాంట్లోకి నూనె ఏం వేయకుండా ఓన్లీ చికెన్ని, అలాగే రుచికి సరిపడా ఉప్పుని, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపుని వేసుకుని ఉడికించేసుకున్నానండి. నేను దీంట్లోకి వాటర్ని కూడా ఏం పోయట్లేదు. మనకు మామూలుగా chicken ఉడికేటప్పుడు వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ అయితే సరిపోతుందండి. ఇక్కడ chicken హాఫ్ బాయిల్ అయిపోతుంది కదా, అది చాలు. తర్వాత మనం మసాలా వేసుకున్నప్పుడు మిగిలిన హాఫ్ బాయిల్ అయిపోతుంది chicken. కాబట్టి నేను దీంట్లోకి వాటర్ ఏం అప్లై చేయకుండా నేను chicken అయితే ఉడికించేసుకుంటున్నానండి. మామూలుగా చేసుకునే chicken fry కంటే ఇది కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఇంతవరకు మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, చికెన్లో వాటర్ ఉంది కదా, ఈ వాటరు అయిపోయేంత వరకు ఈ chicken ఉడికించేసుకుంటే సరిపోతుందండి. chicken హాఫ్ బాయిల్ అయిపోయింది. తర్వాత నేను వేరొక కడాయిని తీసుకుని దాంట్లోకి ఒక ఐదు టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేసుకున్నాను. నూనె బాగా వేడెక్కిన తర్వాత దీంట్లోకి పట్టా మొగ్గని యాడ్ చేసుకున్నాను. తర్వాత కరివేపాకుని, అలాగే సన్నగా తరుక్కున్న రెండు ఉల్లిపాయల్ని, అలాగే పది నుంచి ఒక పన్నెండు వరకు వెల్లుల్లి రెబ్బల్ని కూడా పొట్టు తీసేసి దీంట్లోకి యాడ్ చేసుకుని ఒకసారి బాగా వేయించేసుకున్నానండి. ఇవి బాగా వేగిన తర్వాత నేను దీంట్లోకి రెండు టమోటాలని సన్నగా కట్ చేసుకుని టమోటాలని కూడా దీంట్లోకి యాడ్ చేసేసుకున్నానండి. ఈ టమోటాలు కూడా బాగా వేగిపోయిన తర్వాత నేను దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు మాత్రమే అల్లం తెల్లగడ్డ పేస్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, నేను దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు మాత్రమే అల్లం తెల్లగడ్డ పేస్ట్ని యాడ్ చేసుకున్నాను. ఇది అల్లం తెల్లగడ్డ పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. తర్వాత మనం దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు chicken మసాలా పౌడర్ని, అలాగే రుచికి సరిపడా కారంని, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు వేయించి పొడి చేసుకున్న ధనియాల పొడిని దీంట్లోకి యాడ్ చేసుకుని బాగా కలిపేసుకోవాలండి. ఈ వేయించి పొడి చేసుకున్న ధనియాల పొడి అనేది హోమ్ మేడ్ ధనియాల పొడి అండి. దీని లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న chicken అయితే నేను దీంట్లోకి యాడ్ చేసుకునేసి బాగా కలిపేసుకున్నానండి. తర్వాత దీంట్లోకి కొత్తిమీర, పుదీనా వేసేసుకుని మూత పెట్టుకొని దీన్ని ఇంకొద్దిసేపు ఉడికించేసుకున్నానండి. అంతే అండి, chicken fry అయితే అయిపోయింది. తర్వాత మనం లేట్ లేకుండా పుదీనా రైస్ని చూసేద్దామండి ఎలా తయారు చేయాలో. దీనికోసం నేను ముందుగా ఒక నాలుగు పచ్చిమిరపకాయలని, అలాగే ఒక చిన్న సైజు అల్లం ముక్కని తీసుకొని రోట్లో వేసుకుని కచ్చపచ్చగా అయితే దంచేసుకున్నానండి.
నేనైతే దీన్ని మిక్సీలో వేయలేదు, ఇలా కచ్చపచ్చగా దంచేసుకున్నాను. తర్వాత ఒక చిన్న కట్ట పుదీనాను తీసుకుని దాన్ని నీట్గా కడుక్కుని పక్కన పెట్టేసుకున్నానండి. తర్వాత నేను దీన్ని అయితే కుక్కర్లో తయారు చేస్తున్నాను. దీనికోసం నేను కుక్కర్ని తీసుకుని దీంట్లోకి ఒక ఆరు టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేసుకున్నాను. నూనె బాగా వేడెక్కిన తర్వాత పట్టా మొగ్గ అలాగే ఒక రెండు యాలకులని తీసుకున్నాను. ఇవి వేగిన తర్వాత దీంట్లోకి ఒక రెండు ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయలను కూడా దీంట్లోకి యాడ్ చేసేసుకుని వీటిని బాగా కలిపేసుకున్నానండి. ఇవి బాగా వేగిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా కచ్చపచ్చగా దంచుకున్న అల్లంని అలాగే పచ్చిమిరపకాయని దీంట్లోకి యాడ్ చేసుకునేసి పచ్చివాసన పోయేంత వరకు కొంచెం వేగనివ్వాలండి. తర్వాత దీంట్లోకి ఒక గుప్పెడు వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకుంటున్నాను పొట్టు తీసేసి. తర్వాత ఒక రెండు టమోటాలని సన్నగా కట్ చేసుకుని దాన్ని కూడా దీంట్లోకి యాడ్ చేసేసుకున్నాను. తర్వాత రుచికి సరిపడా ఉప్పుని వేసేసుకుని ఉల్లిపాయల్ని టమాటాలని బాగా వేగనిచ్చేసానండి. తర్వాత మనం ముందుగా కడిగి శుభ్రం చేసుకున్న పుదీనాని దీంట్లోకి యాడ్ చేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకున్నానండి. మనకి pudina బాగా ఫ్రై అయింది అని తెలియడానికి నూనె పైకి తేలుతుంది కదా, అంతవరకు వేయించుకోవాలండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు chicken మసాలా పౌడర్ని నేను యాడ్ చేసుకున్నాను. చూడండి, పుదీనాకి నూనె పైకి తేలుతుంది కదా, అంతే అండి. తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే వాటర్ తీసుకుంటున్నామో దానికి ఒకటికి రెండు కాకుండా ఒకటి ముక్కాలు వరకు వాటర్ తీసుకోండి, సరిపోతుంది. నేను తీసుకున్న దానికి ఒకటి ముక్కాలు వరకు వాటర్ తీసుకుని దాన్ని బాగా కలిపేసుకున్నాను. నాకైతే కొంచెం ఉప్పు తక్కువ అనిపించింది, అందుకే నేను మళ్ళీ యాడ్ చేసుకున్నానండి. తర్వాత దాన్ని ఒకసారి బాగా కలిపేసి కుక్కర్ విజిల్ పెట్టేసిన తర్వాత ఒక మూడు విజిల్స్ వస్తే చాలండి. తర్వాత విజిల్ పోయిన తర్వాత మనం దీంట్లోకి నెయ్యిని యాడ్ చేసేసుకుని బాగా కలిపేసుకుంటే నెయ్యి అంతటికి సరిపోతుందండి. అంతే అండి, pudina rice అయితే తయారైపోయింది. ఇక దీన్ని మనం సర్వ్ చేసుకొని వేడివేడిగా తినేస్తే సరిపోతుందండి. అంతే, పుదీనా రైస్లోకి chicken fry అయితే బెస్ట్ కాంబినేషన్ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. non veg తినము అని అనుకునే వాళ్ళకైతే పొటాటో క్యారెట్ కర్రీ అయితే దీంట్లోకి సరిపోతుందండి. అంతే అండి. Thanks for watching.